तुम जाके बोल दिया वहाँ। శివా, అరే లే लिया, ले लेगा ना శివా, నువ్వు ఆ పని చూడు, వాళ్ళు దాని ఇంటికి వెళ్తారు.
తెలంగాణ ప్రజలకు నమస్కారం. మేము ఈరోజు కాగజ్ నగర్ పట్టణంలో ఉన్నాము. కాగజ్ నగర్ పట్టణంలో గత ఆరు నెలల నుంచి జీతాలు రానందున కాగజ్ నగర్ మున్సిపల్ కార్మికులందరూ గత తొమ్మిది రోజుల నుంచి నిరవధిక సమ్మె చేస్తున్నారు. ఆకలితో అలమటిస్తున్నారు. వాళ్ళందరూ సమ్మెలో ఉన్నందుకు ఈరోజు కాగజ్ నగర్ పట్టణంలో పారిశుద్ధ్యం ఏ విధంగా ఉందో ఒక్కసారి చూడండి. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈ శాఖ తమరి దగ్గరే ఉన్నది. మరి మీ అధికారులు మీకు చెప్తున్నారో లేదో మాకు తెలియదు, కానీ ఈరోజు మీ శాఖ ఈ పారిశుద్ధ్య కార్మికులకు, రెక్కాడితే డొక్కాడని కార్మికులకు, ఎన్ని కష్టాలున్నా రోడ్లను అద్దంలాగా పెట్టే ఈ కార్మికులకు జీతాలు ఇవ్వనందువల్ల ఇవాళ కుక్కలు, పందులు, కోళ్ళు మొత్తం కూడా ప్లాస్టిక్ అంతా దుర్గంధం అంతా కూడా కాగజ్ నగర్ పట్టణంలోనే ఉన్నది. మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే పట్టించుకుంటలేడు, ఎమ్మెల్సీ పట్టించుకుంటలేడు, ఎవ్వరు కూడా మరి ఇది పట్టడం లేదు. దయచేసి ఇంకా మిగిలింది మీరే, ఎందుకంటే ఈ శాఖ మీ దగ్గరే ఉంది. దయచేసి మీరన్నా అధికారులకు ఇమ్మీడియట్గా ఆదేశాలు ఇచ్చి ఈ కార్మికుల సమస్యలు తీర్చాల్సిందిగా అర్జెంటుగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. జై తెలంగాణ.